ఆగు
అత్తయ్య,
నోర్మయ్, అలా పిలిచే అర్హత నీకు లేదే. కట్టుకున్నవాడు పోయి ఏడాది కాకుండానే ఇష్టం వచ్చినట్టు తిరిగే నీలాంటి దాని చేత అత్తయ్య అని పిలిపించుకోవడం కూడా దౌర్భాగ్యమే నాకు.
ఏమిటండి, ఏమిటి మీరనేది?
ఏమీ తెలియనట్టు అడుగుతావే. ప్రతిరోజు ఇల్లు వదిలి ఎక్కడ తిరుగుతున్నావో, ఎవరితో తిరుగుతున్నావో మాకు తెలియదనుకుంటున్నావా?
గుళ్ళు గోపురాలంటూ అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేసి నువ్వు వాడుతున్న నాటకాలన్నీ మాకు తెలుసు.
రోజుకొకరితో రోడ్డున పడి తిరిగే నిన్ను ఈ ఇంట్లో అడుగు పెట్టనివ్వడమే మహాపాపం.
ఆపండి అత్తయ్య, ఆపండి. నేను వెళ్ళేది, కలిసేది, తిరిగేది మీ అబ్బాయితో, నా భర్తతో.
అంటే చనిపోయిన మా అన్నయ్య నీకోసం బ్రతికొచ్చాడా?
అలా అనుకు మురళి, అలా అనుకు. కొన్ని పరిస్థితుల కారణంగా ప్రపంచానికి ఆయన లేనట్టే నటిస్తున్నారు తప్ప ఆయన బ్రతికే ఉన్నారు మురళి.
నోర్మయ్, అబద్ధాలకైనా ఒక అర్థం ఉండాలి. వాడు బ్రతికున్నాడా? బ్రతికుంటే కన్న తల్లికి తోడబుట్టిన వాడికి కనిపించకుండా నీ ఒక్కదానికే కనిపిస్తున్నాడా? మాకంటే నువ్వే ఎక్కువ.
అది కాదత్తయ్య.
చాలే, కట్టుకథలాపు. సిగ్గు లజ్జ లేకుండా అడ్డమైన తిరుగుళ్ళు తిరుగుతూ వాడి పేరెందుకే మధ్య? వెళ్ళు, ఇక మీదట ఇంట్లో ఒక క్షణం కూడా ఉండటానికి వీల్లేదు. వెళ్ళు.
అలాగే వెళ్ళిపోతాను. నేనే తప్పు చేయలేదని ఆయనకి తెలుసు, భగవంతుడికి తెలుసు. ఆ నిజం మీకు తెలిసిన రోజున, నా మీద నింద మాసిన రోజున మళ్ళీ వస్తాను
అటెక్కడికి?
బాబుని తీసుకెళ్ళడానికి.
బాబు నీతో తీసుకెళ్ళడానికి వీల్లేదు.
మురళి,
అవును, బాబు ఈ వంశంలో పుట్టినవాడు, ఈ ఇంటికి వారసుడు. వాడు నీలాంటి చెడిపోయిన దాని దగ్గర పెరగడానికి వీల్లేదు.
అలా అనుకు మురళి, బాబు లేకుండా నేను బ్రతకలేను. నా బాబు నాకు దూరం చేయదు.
తాళి కట్టిన వాడు పోతేనే ఏ బాధ లేకుండా బ్రతుకుతున్న దానివి నీకు కళ్ళ కొడుకుంటేనే లేకపోతేనే వెళ్ళు.
అత్తయ్య, బాబు లేకుండా నేను ఉండలేను అత్తయ్య. ఒక ఆడదానిగా, అమ్మగా నాకే శిక్ష విధించద్దు అత్తయ్య. బాబు నేను తీసుకెళ్తాను.
ఆగో, నీకు మాటలతో చెప్తే అర్థం కావడం లేదు.
మురళి, అత్తయ్య,
మళ్ళీ గడప దొక్కదు.
బాబు.
ఊరుకో అమ్మా, ఊరుకో. నీ బిడ్డను తీసుకొచ్చి అప్పగించే బాధ్యత నాది. రామదాసు, అమ్మాయి అత్తారింటికి వెళ్ళి ఆ బిడ్డను తీసుకురా. ఆ మూర్ఖులు ఒప్పుకోకపోతే నయాన్నో భయాన్నో ఒప్పించి తీసుకొచ్చాయి.
అయ్యా, తిండి లేదు, నిద్ర లేదు, మనశ్శాంతి లేదు. స్నానాలు చేసి వారం రోజులైంది, కంపు కొట్టుకుంటున్నాం. ఈ లెక్కన వాడు చంపనక్కర్లేదండి, వారం 10 రోజుల్లో మనమే చచ్చిపోతాం.
అందుకని ఆ విష భోజనాలు తినేసి ఆ బాంబుల మంచం మీద పడుకు చచ్చిపోదామంటావా?
నిజమే అనుకోండి, కానీ ఇలా ఎంతకాలం?
ఆ డేగాగాడు చచ్చిపోయాడు అని అధికారపూర్వకంగా తెలిసేదాకా
చూసారా చూసారా, మీ గొంతుకు కూడా సరిగ్గా పలకడం లేదు. మంచినీళ్ళైనా పుచ్చుకోండి.
పుచ్చుకుంటాను, కానీ నువ్వు ముందు తాగాలి, తర్వాత నేను తాగుతాను.
నాకు దాహంగా లేదు, నేను తాగను.
నువ్వు ముందు తాగాలి, తెచ్చిపెట్టు.
ఇది ఎక్కడ కర్మండి?
అబ్బా,
సార్, వీడు నిజంగా డేంజరస్ డానే సార్. వీడు మీకంటే గొప్పలా ఉన్నాడు సార్.
మనిషిని చూడకుండా ఎలా చెప్పగలవు?
మన ఇంటి ముందు 2 కుక్కల్ని తిప్పిస్తుంటాం కదా, వీడింటి ముందు 4 కుక్కలు తిప్పిస్తున్నాడు సార్.
అంటే ఎవడెక్కువ కుక్కలను తిప్పితే ఆడే గొప్పడంటావా? అలా అయితే మున్సిపాలిటీ వాళ్ళు 30 కుక్కలు తిప్పగలరు, వాళ్ళు గొప్పలు అంటావా? అసలే తిండి తిప్పలు లేకుండా ఏడుస్తుంటే ఎవరో వాగుడు నువ్వును రా.
ఏ మ్యాన్, ఎవరు మీరు?
నమస్కారం డాన్ సార్, మిమ్మల్ని కలుసుకోవాలని ఎంతో ఆశతో వచ్చారు మా రాయుడు గారు. వారే డాన్ గారు, దండం పెట్టండి పెట్టండి.
నువ్వు దండం పెట్టినా వారు దండం పెట్టినా నాకేం అభ్యంతరం లేదు. కాకపోతే నేను డాన్ కాదు.
చిచ్చే, నువ్వు డాను కాదా? అమ్మా, ఆ మాట ముందే చెప్పొచ్చు కదయా, పెద్ద పోజుగా దండం పెట్టించుకుంటా ఎందుకు?
పొరపాటంతా నీది. పూనకం వచ్చిన వాళ్ళ తొందరపడిపోయి నువ్వు దండం పెట్టింది కాకుండా నా చేత కూడా దండం పెట్టిందని ట్రై చేసావు. పనివాడో వంటవాడో తెలియకుండా.
మిస్టర్ రాయుడు, నేను డాన్ కాకపోవచ్చు, కానీ వారి పర్సనల్ సెక్రటరీ పీటర్ని. వంటవాడు పనివాడు అని తీసి పారేశావో బయట ఉన్న కుక్కను లోపల పిలవగలను.
అమ్మా, అంత పని చేయకు, మేము వచ్చామని మీ బాస్తో వెంటనే వెళ్ళి చెప్పు.
చెప్పు.
పీటర్, వాళ్ళని లోపలికి తీసుకురా.
ఎస్ బాస్, రండి, బాస్ పిలుస్తున్నారు.
దన్నాలు డాన్ బాబు, నీతో ఫోన్లో మాట్లాడాకే నా ప్రాణాలు కుదుట పడ్డాయి.
ఎన్నో ప్రాణాలు తీయగలిగిన వాడివి, నీ ప్రాణాలకి ఏమి వచ్చింది రాయుడు? ఏ మాటలు రావా, మాట్లాడలేవా?
అదేం లేదు సార్, మా బాస్కి కంచు కంఠం లాంటి గొంతుగా భయంకరమైన భాషా జ్ఞానం ఉన్నాయి. నీరసం వల్ల నోట మాట రావడం లేదంతే.
ఆ డేగాగాడు నే తినే దాంట్లో తాగే దాంట్లో విషం కలిపేస్తున్నాడని వారం రోజుల నుంచి ఏమీ తీసుకోవడం లేదు. డాన్ బాబు కొంచెం అర్జెంటుగా అన్నం పెట్టించు, ఆకలి తీరాక అన్ని విషయాలు మాట్లాడుకుందాం.
పీటర్,
వడ్డించు బాబు. నువ్వు కూర్చో, 2 ప్లేట్లు వేశారు కదా.
తినండి తినండి, బాగా తినండి, మళ్ళీ ఇంటికి వెళ్తే ఉపవాసమే.
చికెన్ ఉందా? వడ్డించు, వారం అయింది.
ఉంది బాబు. నాకు కూడా వడ్డించండి బాబు.
ఫిష్ ఉందా?
ఉందండి.
వడ్డించు, వారం అయింది. బాబు డాన్ బాబు, నేను మీతో చెయ్యి కలిపాక నా జబ్బు తగ్గిపోయి పచ్చిం పుచ్చుకున్నంత కులాసాగా ఉంది.
మాటల్లో కూడా చాలా తేడా వచ్చింది సార్. ఖచ్చితంగా బ్రతికి వచ్చేనే ధీమా కనిపిస్తోంది మీ వాయిస్ లో.
నువ్వు నోరు మూయి, నా వాయిస్ సంగతి ఇంటికి వెళ్ళి డిస్కస్ చేయొచ్చు, ఈలోగా నువ్వు నోరు మూయి. బాబు డాన్ బాబు, నాదొక చిన్న ప్రార్థన.
ఏమిటది?
ఏం లేదు బాబు, ఆ డేగ వెధవ ఎప్పుడు ఎలా ఏ రూపంలో వచ్చి నన్నేం చేస్తాడోనని మనస్సు ఒళ్ళు వణికిపోతోంది. అంచేత తమరు దయచేసి ఆ డేగ వెధవను కొంచెం చంపేసి పెట్టాలి.
ఏమిటి? ఆఫ్టర్ ఆల్ ఆ డేగాగాడిని నేను చంపాలా?
డేగల్ని ఈగల్ని చంపడం తమకు చిన్నతనమే కావచ్చు, నాకు తెలుసు. కానీ ఈ శుభకార్యం తమరు మాత్రమే చేయగలరు. అంచేత ఆ డేగ పీనుగును తమరు కొంచెం చంపేసి పెట్టరు.
పని కట్టుకునే వాడిని ఇప్పుడు చంపడం వల్ల నాకొచ్చే లాభం ఏమిటి?
వాడు చావగానే నేను చచ్చేంత ఆనందించేసి మీ మనస్సు మెచ్చేటంత ఘనంగా సొమ్ముతో సత్కరించుకుంటాను.
ఘనంగా అంటే సరిగ్గా ఎంత ఇస్తారు చెప్పేయండి సార్.
వారి మనస్సు మెచ్చేటంత, సరేనా?
సరే.
అలాగే చంపుతాను.
చిచి, ఆఖరికి తల్లిని బిడ్డను వేరు చేయటానికి కోర్టు ద్వారా నోటీసు కూడా పంపించాడు ఆ మురళి. అన్నయ్య పోయిన తర్వాత అన్ని అనుబంధాలు తెంచుకున్నాడనమాట.
నాన్న, కోర్టు, చట్టం, ఆఖరికి ఆ దేవుడు చెప్పినా సరే నా బిడ్డ నేను దూరం చేసుకోలేను నాన్న, దూరం చేసుకోలేను.
నువ్వేం భయపడకమ్మా, తల్లిని బిడ్డను వేరు చేసే హక్కు ఈ లోకంలో ఏ న్యాయస్థానానికి లేదు. చట్టంతో పోరాడైనా సరే నీ బిడ్డ నీకు అప్పగిస్తాను. రామ్మా.
సర్వరాయుడు, ప్రాణాలు తీయడం ఈ డాన్కి పిల్లాట లాంటిది. పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే తలుచుకునే క్షణాల మీద క్లోజ్.
నాకు తెలియదా డాన్ బాబు? కాకపోతే ఆ శవంగాడి మొహం ఒకసారి దర్శనం చేసుకుంటే నాకు అనుమానం కాదు, ఆత్మతృప్తి, ఆత్మతృప్తి.
పీటర్, ముసుగుది.
Yes sir.
రే మల్లిగా, నువ్వు నాకు కూడు నీళ్లు లేకుండా నరకయాత్ర పెట్టావు కదా, నిద్రపో, శాశ్వతంగా నిద్ర. మూసే బాబు మూసే. నాకు ఆనందమైంది.
సర్వారాయుడు, నీకు కావలసిన పని పూర్తి చేశాను.
నేను నా మనస్ఫూర్తిగా మీకు ఇవ్వవలసిన దక్షిణ ఇచ్చుకుంటున్నా, స్వీకరించండి.
పీటర్.
Yes sir.
మీరు మా ఇంటికి డిన్నర్కి తప్పకుండా రావాలి. వస్తాం.
పీటర్, వాడిని మాస్క్ తీసేసి మొహం కడుక్కోమను.
అలాగే సార్. లేరా లే.
సాంబయ్య, ఇవాళ చాలా గొప్ప రోజు, ఒక మంచి పార్టీ
సార్. అలాగే సార్.
సాంబయ్య, ఆ పిల్ల మల్లిగాడి చెల్లెలు జానగ్గదు.
సార్ అవును సార్, చాలా ముద్దుగా ఉంది సార్.
ముద్దు రావడం కాదురా ముండమోపి. అవతల అన్నగారు మర్డరైపోయి వాళ్ళలో ఉంటే ఇదేంటి పాటలు పద్యాలు పువ్వులు కోయడం ఇది? అసలు ఈ పిల్ల ఇక్కడెందుకుంది? కొంపదీసి ఆ డాన్ బాబు గాడు మనల్ని ఏమైనా అడుగో డాక్టర్. అయ్యో అదే డాక్టర్ వెళ్ళిపోతావు, నేను రా రా.
నమస్కారం
ఏటి ఇలా వచ్చావు? రా, మాట్లాడి పనుందిరా. రా కూర్చో కూర్చో.
రండి సార్, రండి. సార్, నన్ను చంపకండి సార్. సార్
డాక్టర్, నేను అడిగిన వాటికి అబద్ధం లేకుండా నిజమైన సమాధానాలు చెబితే నువ్వు బ్రతికిపోతావు. డాన్ను డేగా ఇద్దరు కాదు, ఒక్కడే కదూ? చెప్పు.
ఒక్కరే సార్, ఒక్కరేనండి. డాన్ డేగా రూపాల్లో తిరుగుతున్న వ్యక్తి ఎవరో కాదు సార్, లోకమందరూ చచ్చిపోయాడు అనుకుంటున్న పోలీస్ ఆఫీసర్ విజయ్ సార్.
నిజంగానా?
అవును సార్, మనం అతన్ని అన్యాయంగా అత్యానారం మోపు జైలుకి పంపామన్న సంగతి తెలుసుకుని ఇన్ని మోసాలు చేసి ఈ నాటకాలు ఆడుతున్నాడండి.
Very good doctor, very good. నాకు అవసరమైన నిజాన్ని చెప్పావు, చాలా సంతోషం. లోకంలో ఎప్పుడూ ఎవరికి ఇవ్వని గొప్ప బహుమానం నీకు ఇస్తాను. ఆ బహుమానం ఏమిటో తెలుసా?
ఏమిటి sir?
Bullet.
Sir!
Welcome mister Don, welcome. ఆ డేగగాడిని నువ్వు చంపి చూపించడంతో నువ్వెంత గొప్పవాడివో నాకు అర్థమైంది. అందుకే ఎవ్వరూ ఎప్పుడూ ఇవ్వని ఒక గొప్ప విందు నీ కోసం ఏర్పాటు చేశాను. Come on, take your seat, take your seat.
ఏమిటి విందుకి ఇంకెవరూ రావటం లేదా?
కయ్యానికైనా వియ్యానికైనా మందుకైనా విందుకైనా సమవుజ్జీ ఉండాలంటారు. నాకు సమవుజ్జీవి నువ్వు ఒక్కడవే. పురాణాల్లో దేవుడు 10-12 అవతారాలు ఎత్తేవాడట. మనుషుల్లో అలా అవతారాలు ఎత్తేవాడిని ఏమనాలంటావు?
పురాణాల్లో రాక్షసులు కూడా చాలా అవతారాలు మార్చేవారట. మనుషుల్లో అలా మార్చేవాళ్ళని ఏమనాలంటావు?
చాలా తెలివిగా మాట్లాడావు. పోగాలం వచ్చినప్పుడు కొందరికి తెలివితేటలు హెచ్చైపోతాయి. ఎంత తెలివితేటలున్నా ఒక్కొక్కప్పుడు బోల్తా పడక తప్పదు.
కావాలనే పడటాన్ని బోల్తా పడ్డం అనుకోవడం చాలా తెలివి తక్కువతనం.
అంటే కావాలనే పులొచ్చి వల్లో పడుతుందంటావా?
వలని ముక్కలు ముక్కలు చేసి సర్వనాశనం చేయాలని రావచ్చుగా.
అది అసాధ్యమంటాను.
దాని శక్తి నీకు తెలీదు అంటాను.
చూద్దాం, ముందు ఫోన్ చేయాలిగా. అది కలకత్తా రసగుల్లా, క్వీన్ ఆఫ్ స్వీట్స్. అది చైనీస్ చికెన్, చాలా టేస్టీగా ఉంటుంది. అది మగలాయి పలావ్, అద్భుతం. ఇది ఆంధ్ర ఆవకాయ, బ్రహ్మాండం. చూడు. ఆశ్చర్యపోతున్నావా విజయ్? పోలీస్ ఆఫీసర్గా నువ్వు నాకు అనుక్షణం అడ్డు తగిలావు. జైలుకి పంపిస్తే డ్యాగ పేరుతో నాకు మనశ్శాంతి లేకుండా వేధించావు. మళ్ళీ ఇప్పుడు డాన్గా అవతరించి నన్ను మూర్ఖుణ్ణి చెయ్యాలనుకున్నావు. అయ్యేవాణ్ణే, కానీ ఆ మల్లిగాడి చెల్లెల మొహంలో నవ్వు చూసి అనుమానించాను, నిజాన్ని అర్థం చేసుకున్నాను. ఈ నల్లత్రాచు విషం గురించి విషయం గురించి తెలియక పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు.
నానా, నువ్వు ఇక్కడ కాపలా కాస్తున్నది దుర్మార్గులు వస్తారనా?
అవును బాబు, దుర్మార్గులు తప్పు చేసేవాడు ఎప్పుడైనా రావచ్చుగా.
వాళ్ళ పని పట్టడానికి దేవుడున్నాడుగా.
దేవుడు ప్రత్యేకంగా రాడు బాబు, మన వెనక నీడగా తోడుగా ఉంటూ మన చేత తప్పు చేసేవాళ్ళ పని పట్టిస్తాడు.
ఓహో నాన్న, చూడు ఎవరు వస్తున్నారు.
ఆగండి ఆగండి. ఎవరు సార్ మీరు?
కనపడ్డలా?
కనిపిస్తుంది సార్.
సర్వరాయుడు!
వాడి పెడరెక్కలు విరిచి గొలుసులతో కట్టి పడేయండి.
Your honour, మరణించిన భర్త పేరు అడ్డు పెట్టుకుని రోజుకో మగాడితో రోజుకో విధంగా విచ్చలవిడిగా నీతి నియమం లేకుండా బరి తెగించి తిరిగిందేమే. అబద్ధాలు చెబుతూ అక్రమ సంబంధాలు పెట్టుకుని తుచ్చంగా నీచంగా జీవితాన్ని సాగించే ఈమె దగ్గర ఆ బిడ్డ ఉంటే ఆ బిడ్డకు భవిష్యత్తు లేదు. అందుకని ఆ బిడ్డ శ్రేయస్సు కోరి ఆ బిడ్డ భవిష్యత్తు ఆశించి మర్యాదగా గౌరవంగా ఆ బిడ్డ ఈ సమాజంలో ఉన్నత స్థానానికి ఎదగాలని ఆ బిడ్డకు ఆప్త బంధువులైన నా క్లయింట్స్ కోరుతున్నారు. కనుక ఆ కోరికను పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. That's all your honour.
Your honour, నేను మీకెలా చెప్పను? సాక్ష్యాలు ఆధారాలు కావాల్సిన ఈ కోర్టులో వాటిని నేను ఎక్కడి నుంచి తీసుకురాను? స్త్రీకి పసుపు కుంకుమలు పవిత్రమైనవే కావచ్చు, కానీ వాటిని తీసేయడం వల్ల భర్తకు మేలు జరుగుతుందన్నప్పుడు, వాటిని భర్తే తీసేయమన్నప్పుడు ఆ స్త్రీ కాదంటుందా? జైలు నుంచి తప్పించుకొచ్చిన నా భర్త నన్ను కలిసి అసలు నేరస్తుల్ని పట్టుకోవడం కోసం తాను లోకం దృష్టిలో మరణించిన మనిషిగానే ఉండాలన్నారు. అందుకు పసుపు కుంకుమలు తీసేయమన్నారు. ఆయన మాట కాదనలేకపోయాను.
అబద్ధం! ఈవిడ గారు చెబుతున్నదంతా అబద్ధం. ఈమె గారు అక్రమంగా తిరగటం నేను నా కళ్ళారా చూశాను. ఒకవేళ మా అన్నయ్య బ్రతికుంటే చట్టానికి కనిపించకపోవచ్చు, లోకానికి కనిపించకపోవచ్చు, కానీ కన్న తల్లి కనిపించడా, తోడపుట్టిన తమ్ముడు కనిపించడా? ఒక్క ఈవిడ గారికి మాత్రమే కనిపిస్తాడా?
నిజానికి ఆయన బ్రతికే ఉన్నారు యువరానా, ఆయన బ్రతికే ఉన్నారు. నేను కలిసింది తిరిగింది ఆయనతోనే. ఆ నిందకు కారణంగా నన్ను నిందించండి, శిక్షించండి, వెలేయండి, అంతేకాని నా బిడ్డను మాత్రం నా నుంచి దూరం చేయొద్దు. భర్త ఉండి అది చెప్పుకోలేక ఆ ఆవేదన్ని గుండెల్లో దాచుకుని బ్రతుకుతున్న నాకు నా బిడ్డ నుంచి నన్ను దూరం చేస్తే నేను బ్రతకలేను యువరానా, నేను బ్రతకలేను. కన్న తల్లిగా అర్థిస్తున్నాను, చేతులెత్తి మొక్కుతున్నాను, నా బిడ్డ నాకు ఇప్పించండి, నా బిడ్డ నాకు ఇప్పించండి.
వాద ప్రతివాదాలు విన్న మీదట వాది జయ విన్నపాలని సహృదయంతో అర్థం చేసుకుని కోర్టు వారు ఆమెకు 3 రోజులు గడువిస్తున్నారు. 3 రోజుల్లోగా ఆమె భర్త విజయ్ని కోర్టులో ప్రవేశపెట్టి తన నిజాయితీని ఆమె నిరూపించుకోవాలని తెలియజేస్తూ కేసు వాయిదా వేయడమైనది.
విజయ్, నీకు రామాయణం తెలుసు కదూ? లంకలోకి ప్రవేశించి హనుమంతుడు అల్లరి చేసినట్టు లంక లాంటి ఈ ఊళ్ళో రావణ బ్రహ్మగా బ్రతుకుతున్న నన్ను నువ్వు అల్లరి పెట్టావు. తెలివి తక్కువగా కోతి తోకకు నిప్పట్టించి కొంప మీదకు తెచ్చుకున్నాడు ఆ రావణ బ్రహ్మ. అప్పుడే ఆ కోతిని చంపేసుంటే ఏ గొడవ లేకపోను. రావణుడు చేసిన తప్పు నేను చెయ్యను.
ఇన్ని వెధవ పనులు చేసే నువ్వు రామాయణం లాంటి పవిత్ర గ్రంథాన్ని చదివినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ కథ ముగింపు నీకు తెలుసుగా. ఎంత గొప్పవాడైనా రావణుడు రాముడి చేతిలో చావక తప్పలేదు. ఏనాడైనా మంచి చేతుల్లో చెడు అంతమై తీరుతుంది. నా కళ్ళ ముందే నా తండ్రిని చంపి చెయ్యని నేరానికి నన్ను జైలుకు పంపిన నిన్ను అంత తేలిగ్గా వదులుతానని మాత్రం అనుకోవద్దు.
విజయ్, చావడానికి ముందు నువ్వు చెబుతున్న పెద్ద పెద్ద మాటలు వింటుంటే నాకు పగలబడి నవ్వాలనిపిస్తోంది. నిన్ను ఈ క్షణంలో చంపేయగలను, కానీ ఆ కార్యక్రమాన్ని కొంచెం సేపు వాయిదా వేస్తున్నాను. ఎందుకో తెలుసా? నువ్వు నన్ను కడుపు నిండా తిండి తిన్నివ్వలేదు, మనశ్శాంతిగా మంచం మీద పడుకోనివ్వలేదు. బాత్రూంలోకి వెళితే బాంబు పేలుతుందేమోనని భయం, పక్క మీద పడుకుంటే ప్రాణాలు పోతాయని దడ, ఇలా హడలగొట్టేశావు. అందుకే నిన్ను హింసించి హింసించి మరీ చంపుతాను. నీకో ముఖ్యమైన విషయాన్ని చెబుతాను, జాగ్రత్తగా విను. ఈవేళ కోర్టులో నీ భార్య పరాయి వాళ్లతో తిరిగిన పతితగా 10 మందిలోనూ నవ్వుల పాలవుతుంది. అది విని నువ్వు కుమిలి కుమిలి ఏడవాలి, అది చూసి నేను నవ్వాలి, ఆ తర్వాత నువ్వు చావాలి. చరిత్రకెక్కిన నీ భార్య ఫోటో పేపర్లో వేశారు, చూసుకో.
Please help me, please please help me. నేను మీరనుకునే రాజారాం కాదు బాబు. వాడు నేను కవల పిల్లలం. నేను ఎస్ఐగా ఉండి నా డ్యూటీ సక్రమంగా నెరవేర్చేవాడిని. వాడు నల్ల త్రాచుతో చేయగలిపి నన్ను ఇక్కడ బంధించి అక్కడ నా వేషంలో చలామణి అవుతున్నాడు.
అంటే వాడు నకిలీ రాజారాం అన్నమాట.
శభాష్ విజయ్, శభాష్. పద్మవ్యూహం లాంటి నా బిల్డింగులో అతిరథ మహారథుల్ని దాటి తప్పించుకోవడమే గాక వీణ్ణి కూడా రక్షించుకుపోదామనుకున్నావా?
ఇతన్ని తీసుకెళ్ళడమే కాదు, నువ్వు చేసిన పాపాలన్నీ చట్టం ముందు నిరూపించి నీ అంతు తేలుస్తాను.
ఆగు ఆగు, అభిప్రాయం మంచిదే, కానీ ఆచరించడం మాత్రం చాలా కష్టం. ఎందుకంటే
ఇచ్చిన 3 రోజుల గడువు పూర్తయిన వాది జయ తన భర్తను ప్రవేశపెట్టలేకపోవడం వలన ఆమె చెప్పినవన్నీ అసత్యాలుగా భావించి ప్రతివాది మురళి ఫిర్యాదు చేసినట్టు ఆమె ప్రవర్తన నడవడిక సరైనవి కావని నిర్ణయించి బిడ్డని, బిడ్డ భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని బిడ్డని ప్రతివాది మురళికి అప్పగించవలసిందిగా కోర్టు వారు తీర్పు ఇవ్వడమైనది.
ఆగండి your honour. Your honour, inspector విజయ్ని నేనే బ్రతికే ఉన్నాను. నేరాలు ఘోరాలు చేసిన వ్యక్తుల్ని, నా మీద హంతకుడని ముద్ర వేసిన మనుషుల్ని న్యాయస్థానం ముందుంచడానికే ఇన్నాళ్ళు చట్టానికి దొరకకుండా తప్పించుకు తిరిగాను. నేను నిర్దోషిని నిరూపించుకోవడానికే నేను మరణించినట్టు నా భార్యని తప్ప మిగతా అందరినీ నమ్మించాను. ఈ కోర్టులోనే ఉన్న నేరస్తుడు ఇన్నాళ్ళు నల్లతాచు ముసుగులో ఉన్న ఈ సర్వారాయుణ్ణి, నకిలీ ఇన్స్పెక్టర్ వేషంలో దారుణాలు చేసిన ఈ రాజారాంని, వీళ్ల తాలూకు ముఠాలు చేసిన ఘోరాల్ని అన్ని వివరాలతో సహా బయటపెట్టడానికి కోర్టు వారిని అనుమతించవలసిందిగా కోరుతున్నాను.
Yes, proceed. చట్టానికి దొరకని ఎన్నో దారుణాలకు ముఖ్యుడు, మూలకారకుడు, సంఘంలో పెద్ద మనిషిగా నటించిన నల్లత్రాచే సర్వారాయుడని అసలు పోలీస్ ఆఫీసర్ని బంధించి పోలీస్ శాఖనే మోసం చేసిన దారుణమైన వ్యక్తి రాజారాం అని కూడా నిరూపించబడింది. దోషులైన వీరికి కోర్టు వారు యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది. ప్రాణాలకు తెగించి తన మనుషులకు దూరంగా బ్రతుకుతూ ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని సంఘ విద్రోహుల్ని చట్టానికి పట్టించిన ఇన్స్పెక్టర్ విజయ్ని కోర్టు వారు ప్రత్యేకంగా అభినందిస్తూ విజయ్ లాంటి వ్యక్తులు పోలీస్ శాఖలో ఉండటం ఆ శాఖకే గర్వకారణమని ప్రత్యేకంగా ప్రశంసించడమైనది.